డబ్బును టీషర్ట్లో చుట్టి బయట పడేశాడు. అవినీతి నీటిపారుదల శాఖ ఈఈని పట్టుకున్న అనీసా. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అనీసా అధికారులు వస్తారని ముందు జాగ్రత్తగా తన కుమారుడి టీషర్ట్లో లంచం డబ్బును చుట్టి బయట పడేసి ఏమీ తెలియనట్లు నటించాడు రాజన్న సిరిసిల్ల నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఆయన అతడి అయినా అతడి పన్నాగం ఫలించలేదు. కరీంనగర్ రేంజ్ అనిసా డిఎస్పి రమణమూర్తి తెలిపిన వివరాల ప్రకారం హనుమకొండకు చెందిన ఓ గుత్తేదారు రెండేళ్ల కిందట సిరిసిల్ల జిల్లాలో అవునూరు, అగ్రహారం గ్రామాల మధ్య చెక్ డ్యాం నిర్మాణానికి ఎనిమిది లక్షల కో ఎనిమిది కోట్లకు గాను పని చేపట్టేందుకు అనుమతి తీసుకొని పూర్తి చేశారు. ఏడాది కిందట మొదటి విడతగా ఐదు కోట్ల బిల్లు చెల్లింపుల కోసం గుత్తేదారు సిరిసిల్ల నీటిపారుదల శాఖ డివిజన్ సెవెన్ ఈఈగా పనిచేస్తున్న అమరేందర్ రెడ్డికి దరఖాస్తు చేసుకుని బిల్లులు సమర్పించారు. ఆ బిల్లు చెల్లింపు సందర్భంగా అమరేందర్ నాలుగు లక్షల లంచం డిమాండ్ తీసుకున్నారు. మరో యాభై లక్షల బిల్లు పెట్ట గుత్తేదారులకి రావాల్సి ఉంది. వారం కిందట లక్ష లంచం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇంత ఇచ్చుకో ఇచ్చుకోలేనని చెప్పగా చివరకు డెబ్బై ఐదు వేలు ఇవ్వాలన్నారు. సో రాత్రి కరీంనగర్ విద్యారణ్యపురంలో తన నివాసంలో గుత్తేదారు నుంచి అరవై వేలు లంచం తీసుకున్నారు. అనీసా అధికారులు తనను పట్టుకుంటారనే సమాచారంతో అమరేందర్ ఆ డబ్బును తన కుమారుడి టీషర్ట్లో చుట్టి ఇంటి వెనుక వైపు అయితే బహిరంగ ప్రదేశంలో పడేశారు. అనీసా అధికారులు వచ్చి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు రికార్డైన ఫుటేజీ ఆధారంగా పట్టుకున్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. సో ఈ విధంగా తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగిని అయితే చాకచక్యంగా పట్టుకోవడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.